కాదు, చీరల దగ్గరికే మిమ్మల్ని తెచ్చా. చూడండి ఎన్ని పెద్ద పట్టు చీరలు, ఇవన్నీ చిన్న పట్టు చీరలు. నా వెనకాల ఉండేటివన్నీ పెద్ద పట్టు చీరలు, ముందు కూడా ఉన్నాయి పెద్ద పట్టు చీరలే. ఓకేనా? రండి, ఇంకేమెవరు ఏమేమి అడుగుతారో వచ్చేయండి. Direct live. Okay, ఒక షార్ట్ వీడియో తీసేసి అందరికి పోతా ఉంటుంది అటు. అది ఆ ఫోన్ ఎట్టు ఎందుకో, అదే ఆ ఫోన్ ఎట్టు ఎందుకో. షా షార్ట్ వీడియో వదిలేసేసి వెళ్ళిపోతుంది, అందరు చూసే వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇంకా ఆ లైవ్ కుమారికి పట్టుకుంటుంది, నువ్వు షార్ట్ వీడియో తీసేసి లైవ్ కుమారికి అట్ట చెప్తావా? ఓకే. హాయ్ అండి, పెద్ద పట్టు చీరలు అని అడిగారు కదా చాలా మంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో combination, cream colour and maroon. ఇది వచ్చేసి మెరూన్ బార్డరు. ఓకేనా? చాలా కలర్స్ ఉన్నాయి, అందరు బుక్ చేసుకోవాలి. ఎప్పుడు తెస్తావు అక్క, ఎప్పుడు తెస్తావు అని అడిగే వాళ్ళకి అందరికీ కొన్ని కలర్స్ తెస్తే కాదు, చాలా కలెక్షన్ అంతా చూపించాలని డైరెక్ట్ గా లైవే పెట్టేశాను. మీరందరు లైవ్కి వచ్చేయండి. ఓకే, చూడండి ఎంత కలెక్షన్ ఉందో. అయిపోయిందా?
చాలు, ఎందుకు ఒక్క నిమిషం పెట్టావు?
హాయ్ అండి, పెద్ద పట్టు చీరలు చెప్పాలి కదా అంతగా కొంచెమన్నా నాలుగు మాటలే. లైవ్కి వచ్చేయండి అనేది ఉంచు.
అయిపోయింది అన్నది కూడా
లైవ్ లైవ్
జ్యోతి హాయ్ అక్క, చమక్ చమక్.
హాయ్. ఇదా పట్టు చీర చూడు,
ఏం తిరుగుతా ఉన్నారు? ఏం తిరుగుతా ఉన్నారు? ఏం తీసుకోవాలని వచ్చారు?
ఇదా పట్టు చీరలు, పెద్ద పట్టు చీరలు
దా వీడియో తీస్తుంది
చూడండి ఎంత బాగున్నాయో పట్టు చీరలు. ఓకేనా? మినిమం నాలుగైదు వేలు
అడిగారు కదా చాలా మంది. ఓకేనా?
మినిమం నాలుగైదు వేల రూపాయలు పట్టు చీర లాగుంటదండి.
బాగుందా?
చూడండి, ఇదే బాక్సులు పెట్టి పెద్ద పెద్ద షాపుల్లో ఏసీ వేసి కూర్చోబెడితే ఐదు వేలకు తక్కువ అమ్మరండి. ఇది మా అన్నయ్యది వీవర్ కాబట్టి ఇదంతా చూడండి స్టాకు. ఇది వీవర్ కాబట్టి మాకంటూ ఆ బాక్సులు సోపు అదంటే అందాలకెందుకు గంధాల పూతలు అన్నట్టు ఇవి అందాలు కాబట్టి గంధాల పూతలు మా అన్నయ్య చేయలేదు.
ఏంటి రావట్లేదు ఈ మధ్య? ఈ మధ్య రావట్లేదు ఏంటి అంట? ఎట్లుంది బేరం ఎట్లుంది?
ఓకే,
ఆ?
ఇదండి, ఇది పళ్ళు.
ఆ.
ఓకే,
ఇది
ఇది బ్లౌజ్, ఇదంతా పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకే, అసలు ఇంత ముందు కన్నా ఇప్పుడు ఇంకా బాగా వచ్చినాయి. లైట్ వెయిట్ గా పట్టు, మంచి డిజైన్ చేపించాడు అన్నయ్య. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి.
ఆ లైవ్ పెట్టుకున్నా ఫోన్ యూట్యూబ్
దీంట్లో ఏమన్నా చూస్తావా? యూట్యూబ్లో ఏనా?
చాలా
ఇది మంచి ఇది గ్రీను, ఇది రామ చిలకపచ్చ అంటారు కదా, అదే కదా, ఆ చిలకపచ్చ రాణి కలర్ అండి.
చిలక పచ్చ రాణి కలర్. ఇది కంది కలర్.
పింకా చేస్తా, ఇది బాగుంది, లైట్ వెయిట్ గా సూపర్ ఉంది. ఓకే చూడండి,
కుమారి కుమారి కుమారి.
ప్రైస్ వచ్చేసి మామూలుగా అయితే రెండు వేల ఐదు వందలు అలా అమ్మాలి, కానీ ఆఫర్ ప్రైస్ కిందికి రెండు వేలకి ఇచ్చేస్తున్నాను. ఓకేనా?